హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పన్నెండో తారీఖు ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు తగ్గడం జరిగింది. అలాగే రేటు కూడా కొద్దిగా అయితే తగ్గడం అయితే జరిగింది నిన్నటితో పోలిస్తే. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ఐదు వందల పది టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఎనిమిది వేల ఐదు వందల నుంచి మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి పన్నెండు వేలు అని పోయింది. ఎక్కువ శాతం వచ్చేసి పదకొండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు ఎక్కువ శాతం అనేది కాయలు అయితే ఈరోజు మార్కెట్లో సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేడు వేల ఐదు వందల వరకు టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. నిన్నటితో పోలిస్తే ఈరోజు కాయలు తక్కువగానే వచ్చినాయి, రేటు కూడా తక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. అయితే మార్కెట్ వాళ్ళు మనకి వినాయక చవితి వరకు కూడా రేట్ అయితే పెరుగుతుంది అని చెప్పేసినారు, కానీ మరి ఎందుకు తగ్గించినారా అంటే అర్థం కాకుండా అయిపోయింది. ఇక్కడ జనాలు కూడా చాలామంది నిన్న ఎక్కువ వేసి ఈరోజు తక్కువ వేయడం వల్ల అమ్మాలా రేటు పెరుగుతుంది అని చెప్పేసి ఉంచుకోవాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు చాలా వరకు. ఏదేమైనా రేటింగ్ వస్తుంది అని చెప్పేసి ఆశ పెట్టుకోవడం కంటే అమ్మేసి నెక్స్ట్ పంటకు రెడీ అవ్వడం మంచిదని నా ఉద్దేశం. మళ్ళీ మీరేమంటారో చెప్పండి కామెంట్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే హ్యాపీ వండి.